హరి ఓం. నాన్నగారు చెప్పారండి ఈరోజు వేమన శతకంలో నలభై ఎనిమిదవ పద్యం చెప్పమని. మరి అదేంటో తెలుసుకుందాం. ఆశ కోసివేసి యనలంబు చల్లార్చి గోచి బిగియ కట్టి గుట్టు దెలసి నిలిచిన ఇట్టివాడే నెరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమ. ఆశ వదిలి ఆశయను అగ్నిని చల్లార్చుకొని, కామము వదిలి గోచి బిగించి కట్టి జ్ఞానము తెలుసుకొనువాడే నేర్పరి అయిన యోగి. ధన్యోస్మి. దయచేసి నాన్నగారు చెప్పారండి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.